Welcome to my YouTube channel అండి. నా ఛానల్ పేరు EthnoBotany. అంటే ఇథ్నో అంటే ఆదివాసీల యొక్క, గిరిజనుల యొక్క బాటనీ, వృక్ష శాస్త్రం అండి. సో ఈ రోజు అయితే మేము సన్ఫ్లవర్ తోటలో ఉన్నామండి. అంటే ఆ పొద్దుతిరుగుడు పువ్వు తోటలో ఉన్నామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రండి, ఈ వీడియో చే ఈ వీడియో మీకు చూపిస్తున్నాము. సో దీని కామన్ నేమ్ పొద్దుతిరుగుడు పువ్వు అంటారు. సో దీని యొక్క సైంటిఫిక్ నేమ్, శాస్త్రీయ నామము, బొటానికల్ నేము Helianthus annuus అంటారు. అలాగే ఇది ఏ కుటుంబం, ఏ జాతి అంటే ఆస్టరేసి కుటుంబానికి చెందిన ఆ జాతి అండి. సో ఆస్టరేసి ఇది అతి పెద్ద కుటుంబం అండి. సో ఇది ఇక్కడ నుంచి వచ్చిన సీడ్స్ ఉంటాయండి, అవి విత్తనాలు పొద్దుతిరుగుడు పువ్వులో. ఈ సీడ్స్ తినడం వల్ల మానవాళికి ఎంతో ఉపయోగపడుతుంది. సో ప్రపంచంలో, భారతదేశంలో కానీ మరి ఆదివాసీ గిరిజనుల్లో కానీ ఎక్కువగా ఉపయోగించే వంటకాల్లో మంచి నూనె అండి, మంచి నూనె ఈ నూనె నుంచి ఎక్కువగా తింటారండి. సో దీని వల్ల ఉపయోగాలు చెప్పాము కదండి. తినడం వల్ల చాలా తొందరగా జీర్ణం చేస్తుంది, జీర్ణం అవుతుంది. సో కడుపులో ఉన్నటువంటి కొన్ని వ్యాధులు అంటే మలబద్ధకం లాంటి వ్యాధులు అండి, జీర్ణం అవడానికి ఎంతో ఉపయోగపడుతుంది ఈ సన్ఫ్లవర్ నుంచి తీసిన సీడ్స్. అలాగే మలబద్ధకము మరియు సో కంటి చూపు అంటే కంటి సమస్య ఉన్న వారికి ఎంతో ఉపయోగపడుతుంది. సో అలాగే ఎముకలు స్ట్రాంగ్ గా ఉంటాయి. సో దృఢంగా ఉండాలంటే ఈ సన్ఫ్లవర్ అంటే ఆయిల్ ఎక్కువ తింటే మనం ఎంతో లాభదాయకం అండి. సో అలాగే వంటకాల్లో ఎంతో రుచికరమైన వంటల్లో ఇవి అంటే మంచి వంటకాల్లో కూడా ఎంతో ఉపయోగిస్తారు. సో ఈ సన్ఫ్లవర్ నుంచి తీసిన ఆయిల్ రిఫైన్డ్ ఆయిల్ ఆయిల్ ఎక్కువగా వాడుతాము. ఎందుకంటే ఇవి ఎక్కువ పోషకాలు అనేవి, విటమిన్స్ అనేవి ఎక్కువగా లభ్యమవుతాయండి. ఇందులో విటమిన్లు అంటే ఏ లాంటివి, ఈ లాంటివి చాలా ఉంటాయండి ఇందులో. ఎందుకంటే పుష్కలంగా కొన్ని వ్యాధులు, ఊపిరితిత్తులు లాంటి వ్యాధులు, గుండె సమస్య లాంటి వ్యాధులకు ఎంతో ఉపయోగపడుతుంది. సో అలాగే ఇక్కడ తేనెటీగలు లాంటివి కూడా ఎంతో ఈ పుష్పాల్లో ఈ మకరందాన్ని ఇక్కడ ఉన్న బట్టి ఆ రసాన్ని తీసుకెళ్తుండే అండి. అదిగో అదిగో తేనెటీగలు మీకు చూపిస్తున్నాము. సో ఆ తేనెటీగ తీసుకెళ్లి కూడా తేనె పట్టులో కూడా ఎంతో అది ఎంతో ఆ అంటే ఆ ఔషధ పరంగా ఎంతో ఉపయోగపడుతుంది ఆ తేనె తినడం. ఆ వీడియో కూడా మీకు చెప్పబోతామండి. సో ఈ రోజు అయితే మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పబోయామండి, అంటే వివరంగా చెప్పాము. సో నా ఛానల్ ఇంకా ఎవరైనా ఆ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఎందుకంటే ఇది నా వీడియో పది మందికి ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో ఇక్కడ చాలా చక్కగా మీకు చూపించాము. ఇక్కడ సన్ఫ్లవర్ లో అంటే పోషకాలు ఎక్కువ ఉంటాయని, ఎక్కువగా లభ్యమవుతాయని. అలాగే సో కంటి సమస్య ఉన్న వారికి మలబద్ధకం నుంచి, అలాగే కొలెస్ట్రాల్ లాంటి వ్యాధులకి, ఆ ఎంతో బీపీ లాంటి వ్యాధుల్ని సో ఎంతో ఇది కంట్రోల్ చేస్తుందండి. ఎముకలు దృఢంగా ఉంటాయి, ఆ హార్ట్కి మంచిది. సో ఎంతో ఉపయోగాలండి. అలాగే కంటి సమస్య ఉన్న వారికి ఎంతో, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు, ఎముకలు దృఢంగా ఉండాలంటే ఇవి ఎంతో ఉపయోగపడుతుంది. నా ఛానల్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. సో మన ఆదివాసులకే కాకుండా ప్రతి ఒక్కరూ లైక్, షేర్, కామెంట్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీ ముందుకు వస్తామండి. నేను మీ లచ్చన ద్వారా. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you, ధన్యవాదాలండి.